నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four Z variant, high end model. ఇదే లాస్ట్, దీని తర్వాత లేదు. రెండు వేల పంతొమ్మిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఒక లక్ష పదిహేడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Last service one week back last service చేయించారు. ఆ బిల్లు కూడా ఉంది, మీకు బిల్లు కావాలంటే ఇస్తాం. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. Two point four Z manual, push button వస్తుంది, క్రూజ్ వస్తుంది, alloy wheels, A B S, four power windows, power steering, central A C కానీ ఫ్రంట్ ఏసీ కానీ రెండు కూడా ఆటో క్లైమేట్ ఉంటాయి. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. బేజ్ కలర్ బండి ఇది. రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి రిజిస్ట్రేషన్కు మూడు లక్షల దాకా పేపర్లకు అయితే నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఇదే బండి మన దగ్గర కొంటే ఇరవై లక్షల పైన ఉంటుంది సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. మీరు వచ్చి బండి కొండవతా అంటే ఇక్కడనే తాళస ఇచ్చేస్తా. లేదు మీరే బండి తీసుకురామంటే మేము బై రోడే బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తాం, ఇరవై ఐదు వేలు తీసుకుంటాం. లేదు ఢిల్లీకి వస్తా అంటే రారి, లేదు తీసుకొచ్చి జగిత్యాల అప్ప చెప్పమంటే జగిత్యాల దాకా తీసుకొచ్చి ఇస్తా. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. వేరే బండి ఇన్వాయిస్ పెట్టుకుంటా అంటే నేను వేరే బండి ఇన్వాయిస్ ఇస్తా. లేదు మీరు ఆర్టీఓ ఆఫీస్లో డైరెక్ట్ ఇట్లనే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే వాళ్ళు ఆన్లైన్లో ఆ రోజు ఉన్న ప్రైస్ ఎంత ఉందో దాని ప్రకారం ట్యాక్సీ కట్టించుకుంటారు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు, ఇన్వాయిస్ రాదు, ఓన్లీ ఆర్సీ ఎన్ఓసి మాత్రమే ఇస్తారు హర్యానాలో. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. లేదు తెలంగాణ నెంబర్ వేసి ఇవ్వమంటే నేను జగిత్యాల మీకు ఇది టీజీ నెంబర్ వేసి ఇస్తా. జగిత్యాల దీనికి ఎంత ట్యాక్స్ వస్తే అంత మీరు కట్టుకోవాలి. నెంబర్ ఇచ్చేదాకా, నెంబర్ వేసి ఇచ్చేదాకా జిమ్మదారి నాది. నెంబర్ చేంజ్ చేయకపోతే మీ పైసలు మీకు ఇచ్చి ఆ బండి నేను తీసుకుంటా. ఇది బండి story. Toyota Innova Crysta two point four Z manual diesel ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పాన పెట్టలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ లేదు. ఓన్లీ బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. అదే సేమ్ బండి automatic, nineteen manufacturing, twenty twenty registration ఉంది. సేమ్ కలర్, అది కూడా నేను యూట్యూబ్లో పెట్టినా, ఒకసారి చూసుకోరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పెయింట్ కూడా పడలేదు. టొయోటా ఇన్నోవా క్రిస్టా ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్, చూసుకోరి. హెడ్ లైట్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. బంపర్తో సహా ఒరిజినలే ఉంది. కాకపోతే నేను బంపర్లు చెప్పా, ఎందుకంటే బంపర్లు కామన్. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. లోపల చూసుకోర్రి.
టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. టొయోటా ఇన్నోవా క్రిస్టా ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, అన్ని బిఐ కోడ్ గ్లాసులే ఉన్నాయి. బేజ్ కలర్. ఈ బండికి ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. ఆడికి వచ్చినాక ఇస్తా అంటే నేను కూడా తేను, ఎందుకంటే బాగా పైసలు కలపడైతే ఇరవై ఐదు వేల కోసం అన్ని కలపలేను. మీరు వచ్చి లైవ్లో బండి చూసుకోరు సార్. మీరు చూసుకుంటా అంటే ఇక్కడ మీకు బండి కూడా చూపెడతా. ఇటువంటి సేమ్ కలర్ ఆటోమేటిక్ ఉంది, బకెట్ సీట్ల బండి. ఇది బండి ఫ్రంట్ పొజిషన్, సెంటర్ లేసి కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. ఈ పిల్లర్ వరకు ఎయిర్ బ్యాగులు వస్తాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ కో రెండు ఎయిర్ బ్యాగులు, కో డ్రైవర్కు సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఫ్లోర్ మ్యాటింగ్ ఉన్న రియర్ బంపర్ అవి వేసుకుంటే సరిపోద్ది. బండికి బండికి రివర్స్ కెమెరా ఉంటుంది, రియర్ సెన్సార్స్ వస్తాయి, బ్యాక్ వైపర్ కూడా ఉంటుంది. Toyota Innova Crysta two point four Z manual seven seater bucket సీట్ల బండి. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. బండికి ఫోర్ విండోస్ కూడా ఆటో విండోసే ఉన్నాయి. Centre locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ ఉంది, డ్రైవర్ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. ఇంట్లో కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సీట్లలో. ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ చిప్ లేదు, Bluetooth connection, music system, touch screen company నుంచి వచ్చింది ఉంది. ఒక లక్ష పదహారు వేల తొమ్మిది వందల పదిహేను కిలోమీటర్ తిరిగింది. పిల్లర్లలో ఈ ఈ పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ ఇక్కడ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కింద ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. పుష్ బటన్ స్టార్ట్ బండి, టాప్ ఎండ్ మోడల్. ఇది కొత్త బండి ఇప్పుడు లేదు, సారీ ఉంది, ముప్పై ఆరు లక్షలు ముప్పై ఐదు లక్షలు ఉంది సార్ కొత్తది. దీని ధర ఇక్కడ పదహారు లక్షల ఇరవై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.